అనాదిగా ఆ పార్టీకి బీసీలే వెన్నుదన్ను. పార్టీ పెట్టిన కాడి నుంచి పసుపు జెండాను మోసింది వాళ్లే. అంతెందుకు, అసలు ఆ పార్టీ పుట్టిందే వాళ్ల కోసం. అందుకేనేమో మేం బ్యాక్వర్డ్ కాదు, సైకిల్కు బ్యాక్ బోన్ అని నిరూపించారు. దానికి తగ్గట్లే బాబు కూడా భారీ ప్రాముఖ్యత ఇచ్చారు ఆ వర్గానికి. మొత్తానికి ఆ మంత్రం మాత్రం బాగా పనిచేసిందన్నది తెలుగు తమ్ముళ్ల మాట. వారి మాటే కాదు, రాజకీయ విశ్లేషకుల ఎనాలిసిస్ కూడా అదే మరి. ఎందుకంటే 8 మంది మంత్రులు, స్పీకర్, పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు అందరూ బీసీలే.
బడుగుల ఆశాజ్యోతిగా పుట్టిన పార్టీ, బలహీనుల బలమైన వాయిస్గా నిలిచిన పార్టీ, కర్షక కార్మిక వర్గాల చెమటతో చిగురించిన పార్టీ. 1982లో ఆవిర్భవించిన టీడీపీపై ఇదే ముద్ర పడింది. కొన్నేళ్లుగా ఆ పార్టీ సైతం అదే పందాను కొనసాగించింది. ఎవరు అవునన్నా కాదన్నా తెలుగు రాష్ట్రాల్లో అనేక మంది బీసీ నేతలు ఒక్కసారిగా తెరమీదకొచ్చి ఇప్పటికీ కీలకంగా రాణిస్తున్నారంటే దానికి కారణం తెలుగుదేశం పార్టీనే. మధ్యలో కాస్త గ్యాప్ వచ్చినా మరోసారి టీడీపీతో ఆ వర్గానికి బలమైన బంధమే ముడన్నట్లు స్పష్టమవుతోంది. మొదట్నుంచి బీసీ పార్టీగా పేరున్న టీడీపీకి గత కొన్నేళ్లుగా కార్పొరేట్ ముద్ర వేశారు ప్రత్యర్థులు. దీంతో సైకిల్ పార్టీకి సపోర్ట్ చేసే విషయంలో బీసీల్లో ఒక చిన్న చీలిక వచ్చింది. ఆ విషయాన్ని గుర్తించిన చంద్రబాబు గత ఎన్నికలకు చాలా రోజులు ముందు నుంచే పక్కా ప్రణాళికతో ఆ వర్గాన్ని మళ్లీ పార్టీ వైపు తిప్పుకునే ప్రయత్నం చేశారు. పవన్, బీజేపీలతో చంద్రబాబు జతకట్టడంతో కాపుల ఓట్లలో చీలికొచ్చే అవకాశం ఉందని బీసీలను చేరదీసే ప్రయత్నం చేశారు జగన్. సోషల్ ఇంజనీరింగ్ పేరిట ఆ వర్గానికి భారీగా సీట్లు, కార్పొరేషన్ పదవులు కట్టబెట్టారు. అంతేకాదు, బీసీలకు ఎక్కువ సీట్లు కేటాయించిన పార్టీగాను బలంగా ప్రచారం చేసుకున్నారు జగన్. కానీ అది పెద్దగా ప్రభావం చూపలేదు. మరోసారి టీడీపీ వైపే బీసీలు మొగ్గు చూపినట్లు ఎన్నికల ఫలితాల్లో స్పష్టంగా కనిపించింది. మరోసారి తమ పార్టీని ఓన్ చేసుకున్న బీసీలకు అదే స్థాయిలో ఇంపార్టెన్స్ ఇచ్చారు చంద్రబాబు. మేం బ్యాక్వర్డ్ కాదు, టీడీపీకి పక్కా బ్యాక్ బోన్ అని నిరూపించిన బీసీలకు తన టీంలో కీలక పదవుల్ని కట్టబెట్టారు. మరోసారి మిస్టేక్ జరగకుండా, ఆ వర్గాలు చేజారకుండా కేబినెట్లో బీసీ నేతలకు చోటు కల్పించారు. ఇది బీసీల పార్టీయే అన్నట్లుగా మిత్రపక్షమైన బీజేపీతో కలిపి మొత్తంగా కూటమి ప్రభుత్వంలో దాదాపు 8 మంది మంత్రులు వెనకబడిన తరగతులకు చెందినవారే కావటం విశేషం.
పొలినాటి వెలమ వర్గం నుంచి అచ్చెన్నాయుడు, మత్స్యకార వర్గం నుంచి కొల్లు రవీంద్ర, యాదవ వర్గం తరపున కొలుసు పార్థసారథి, కురబ సామాజిక వర్గం నుంచి సవితకు కేబినెట్లో ఛాన్స్ దక్కింది. శెట్టిబలిజ నాయకుడు వాసంశెట్టి సుభాష్, తూర్పు కాపు కొండపల్లి శ్రీనివాస్, గౌడ నేత అనగాని సత్యప్రసాదులకు అవకాశం కల్పించారు చంద్రబాబు. ఇక బీజేపీ నుంచి యాదవ వర్గం నేత సత్యకుమార్కు అవకాశం కల్పించారు. ఎన్నికల ముందు నుంచే బీసీ మంత్రాన్ని జపిస్తున్న టీడీపీ అది ఎన్నికల తర్వాత కూడా కొనసాగిస్తోంది. మిత్రపక్షం జనసేనతో కలిసి గతంలో బీసీ డిక్లరేషన్ ప్రకటించిన చంద్రబాబు ఆ వర్గంపై వరాల జల్లు కురిపించారు. అయితే ఆ వరాలు ఎంతవరకు పనిచేశాయో తెలియదు కానీ బీసీలైతే టీడీపీని నమ్మారు, పార్టీకి వెన్నుదన్నుగా నిలిచారు. అందుకే బీసీ మంత్రాన్ని ఇంకా పఠిస్తూనే ఉన్న చంద్రబాబు దాన్ని మంత్రివర్గంతోనే ఆపలేదు. తాజాగా బీసీ నేత అయ్యన్న పాత్రుడికి స్పీకర్గా అవకాశం ఇచ్చారు.
బీసీ నేతగా గుర్తింపున్న మిమ్మల్ని నేడు శాసనసభ అధ్యక్ష పదవిలో చూడడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఇంతవరకు మిమ్మల్ని సభలో ఇక్కడ చూసాం, ఈరోజు అధ్యక్ష స్థానంలో చూస్తున్నాం. చాలా ఆనందంతో చాలా గర్వపడుతున్నాం. అందరి ఆమోదంతో 16వ శాసనసభకు స్పీకర్గా ఏకగ్రీవంగా ఎన్నికైన మీకు నా హృదయపూర్వక అభినందనలు, శుభాకాంక్షలు.
8 మినిస్టర్ పోస్టులే కాదు, రాజ్యాంగబద్ధమైన స్పీకర్ పదవిని సైతం బీసీ నేతకి ఇవ్వటం ద్వారా ఆ వర్గానికి తామిస్తున్న ప్రాధాన్యతను చెప్పకనే చెప్పారు చంద్రబాబు. బీసీలను తమ పార్టీకి శాశ్వతంగా దగ్గర చేసుకునేందుకే చంద్రబాబు ప్రయత్నిస్తున్నారంటున్నారు రాజకీయ విశ్లేషకులు. పార్టీకి ఎప్పటికీ బ్యాక్బోన్లా ఉండేలా వారికి ప్రాధాన్యత ఇచ్చినట్లు స్పష్టమవుతోందన్నారు. మరి రాబోయే కాలంలో బీసీలకు మరింత ప్రాధాన్యత పెంచుతారా? ఈ బీసీ మంత్రం పార్టీని మరింత పటిష్టం చేస్తుందా అనేది చూడాలి.